ఓ అయ్యా, ఎంత ఎంతసేపు అంటావులే, పోదాం బాయికాడికి. సాకలు పోసుకుంటే ఇవాళ చీతలు పెట్టాలి, బాయికాడికి పోవాలి. లే లేస్తావా లేవా? లే అంటే వామ్మో లేస్తలేడు చూడు ఎట్లా పడినాడా, పిలుస్తుంటే కూడా ఈయన వస్తలేదు. లేటే
ఏంది మొత్తం నిద్రపోనిగా మనుషులని
ఎప్పుడు పడితే అప్పుడే నిద్ర. ఎందుకు నిద్ర వస్తుంది మనకు? పండుకున్న నాడు కూడా నిద్ర వస్తుందా?
నిద్ర అంటే మరి ఇక ఏం చేస్తావు? దోమల తొందరగా ఉబ్బరాలు నిద్ర పడ్డదా?
ఇవాళ ఎల్లమ్మ సాకలు పోసుకున్నాము, బైకాడు పోవాలి, చీతలకు పెట్టాలి, ఉప్పలమ్మ కాడ దీపం ముట్టియాలి, సాక పెట్టాలి. నాడు పోదాం పా బైకాడు పొద్దు పొద్దున్నే.
పొద్దునే చెప్పు ఇవన్నీ.
ఇక నువ్వు చెప్తే నువ్వు చేసినట్టే
ఇప్పుడు అయిపోయింది ఆ ఇంట్లో ఇంకేమైనా ఉందా? పాడి పోయినా పోషం
అయిపోయింది. ఇక బైకాడు పోవాలి, ఇంట్లో అయిపోయింది.
అది అన్నీ చూసుకో.
పోషమ్మ కాడ సాక పెట్టి వచ్చిన, ఇంట్లో దేవుని కాడ నైవేద్యం పెట్టిన, దేవుని కడుక్కున్నా. ఇక ఇప్పుడు సీతలకు పోవాలి, బాయికాడికి పోయి ఉప్పలమ్మ కాడ చేసుకొని సీతలు పెట్టుకొని రావాలి. పా పోదాం పా.
అది ఈ పోషమ్మకు ఉప్పలమ్మకు ఎందుకట్లా మరి? ఇప్పుడు పోషమ్మకు పెడితే ఊళ్ళో అయిపోయాయి, మళ్ళీ ఆడికెందుకు?
ఇప్పుడు మనకు ఎల్లమ్మలు ఉన్నాయి, ఎల్లమ్మలు ఒక్క పొద్దు, ఎల్లమ్మకి ఒక పొద్దులు ఉంటాం మనం.
ఆ,
ఒక పొద్దు ఉండి పోషమ్మకు సాక పెడతాం, పోషమ్మకు ఎల్లమ్మకు ఒక పొద్దులు సాకలు పెడతారు.
ఆహా, ఆ, ఆ,
ఇప్పుడు ఎండాకాలం పిల్లలకు తట్టు పోయకుండా గొడ్డు గోద అందరు మంచిగా ఉండాలని గ్రామ దేవతలకు మొక్కుకుంటాం.
ఆహా.
ఇంట్లో దేవుని కడుక్కొని పోషమ్మకు సాగ పెట్టుకొని మళ్ళీ బాయికాడికి పోయి మనకు ఉప్పలమ్మ ఉంటుంది, ఉప్పలమ్మ దేవుని కాడ సాగ పెట్టుకొని దేవుని దీపం పుట్టించుకొని మనకు పా పంట ఉంటుంది కాబట్టి సీతలో పెట్టుకోవాలి. ఎలుకలు ఎర్రలు ఏమన్నా చేను ఖరాబు చేయకుండా మనము ఎలుకలకు ఇట్లా అన్నిటికీ మొక్కి సీతలు సీతలు పెట్టాలి.
అయితే ఇప్పుడు ఊళ్ళే పోషమ్మ గుడికి మన సాక పెట్టింది, ఇవన్నీ పెట్టిందేమో ఊరుని కాపాడనీకు, చిన్నపిల్లల్ని ఊరు గ్రామాన్ని కాపాడనీకు.
అన్నీ అన్ని దేవతలు అందరు వాళ్ళే అకయ్యలు
బాయికాడ ఉప్పలమ్మ దేవుడేమో మన పంట పండనీక పంట గిట్ట అన్ని చూసినాడు.
పంట పండనికి పసులు గొడ్డు గోదా ఈడ అయిపోయింది.
మరి ఇప్పుడు ఇక్కడ అయిపోయింది అయ్యా,
ఇక బైకాడు పోవాలి.
బాయికాడికి పోవాలా?
ఆ పోరడు ఏడు పోయిండో ఫోన్ చేయి, పిలిపి పిలుసు.
ఏడికి పోయిండు? ఎప్పుడు
ఎటు పోయిండో పొద్దుగాల పోయిండో, ఎటు పోయిండో రాలే ఇంకా.
పొద్దున పోయిండా? ఏం టైం తెలియదు, ఏం తెలియదు, వెళ్ళిపోతానే పోతాడు.
ఫోన్ చేయి ఫోన్ చేయి.
ఫోన్ చేసి ఇంటికి రమ్మన్నా నా బాయికాడికా?
ఏ ఇంటికాడే ఉంది, బైకాడికే రమ్మాను.
బాయికాడికి రమ్మన్నా? సరే మరి ఫోన్ చేసి చెప్తా.
చెప్పు.
సరే. హలో, ఏడున్నావయ్యా? ఓ పని చేయి అయితే బాయికాడ అయ్యా.
ఏ పని ఉంది నాకు, నేను రాను ఇప్పుడు.
ఏం మనుషులు ఆ పొద్దున పోయినప్పుడు ఆ సిగ్గి శరీరం ఏం లేదు, ఇంత మొత్తం గాలికి పెట్టాము, మొత్తం వస్తలేవు. ఎప్పుడు పోయి ఎప్పుడు వస్తున్నావు? ఎప్పుడు ఎన్ని గంటలకు పోయినావు? రాజ్యాలు రా.
ఏడికి రావాలా? బావి కాడికి రావాలా? సరే సరే తీ వస్తుంది.
ఈ అమ్మ ఏం పని ఉండదు, ఒకటే ఫోన్ చేస్తారు అక్క నాకైతే.
గట్నే చేస్తాడు తీరా మీ అయ్యా.
ఇవాళ ఏమో సాకలు పెట్టుకుంటారటగా.
సాకలు ఇయ్యాల మంగళవారం సాకలు పోసుకుంటారు.
సాకలు పోసుకుంటారా? సాకలు పోసుకుంటారట. ఒకటే ఫోన్ చేస్తుండు, ఆయనకేం పని ఉండదు, ఆమెకేం పని ఉండదు, ఏం పని ఉండదు.
మీ అమ్మకా?
ఆమె ఆయనకు ఫోన్ చేయని చెప్పుడు, ఈయన చేసుడు, ఒకటే మాటలు మాట్లాడు.
మీ అమ్మ
ఇంకా చూడిగా గిట్ల కథ.
గట్నే మారుతుంది. తిరుగుతారా ఇట్లా ఊరి మీద? ఎందుకు బావుల పేరు తిరుగుతావు, ఎందుకు ఊరి మీద తిరుగుతావురా? ఏం పని పాట దొరుకుతలేదారా నీకు?
ఏమో పో అక్క, ఏం పని పట్ల కూత కూడా బుద్ధి కాదక్క ఇంటికాడ.
ఏ ఏమేమి ఉత్త కూడా బుద్ధి కూడా ఏం పని చూసుకోవాలి తమ్మి, పని చూసుకోవాలిరా మరి.
ఏ పని సాధన అయితే లేదు,
ఇక చూసుకుంది కాదు కదా తమ్మి.
ఏ పని సాధన అయితే లేదు.
రేపు పెళ్ళం అయ్యింటి పిల్లని చేసుకుంటే వస్తే ఏ అనదారా? తిట్టదా? ఏమనదా?
ఇక అంటది కానీ ఇప్పుడు పెళ్ళి గిల్లి ఏం చేసుకో నాకు ఇక.
చేసుకోకుండా ఎట్టరా మరి? ఎన్ని రోజులు ఉంటావురా పెళ్ళి చేసుకోకుండా?
నువ్వు అన్నది కూడా కరెక్టే కానీ మరి ఏం చేయాలక్క, ఏ పని దొరకదు
చేసుకోవాలి తమ్మి, ఏదైనా ఒకటి పని చేసుకోవాలిరా మరి.
అంతే అంటావా? చేసుకుంటా కానీ ఇక నేను మళ్ళీ వస్తా సరేనా?
మళ్ళీ వస్తావు
ఫోన్ చేస్తుండు ఇక పోతున్నా నేను, పని ఉంది ఇక మళ్ళా. ఇక నువ్వు తిట్టబడితే వీడ కూర్చుంటే ఒకటే మాట ఇక నన్ను.
మళ్ళీ నాది తిట్టకుంటే మరి ఎట్లరా మరి? బత బతందుకే కదా, బతకాలి కదా.
అదే అదే సరే అని పోతున్నా సరే నాక.
సరే తమ్మి, పో.
ఒకటే ఫోన్ చేస్తుర్రు, పోయేస్తా.
గంపేద్దా
ఇంత కష్టపడేదాన్ని అంత మోసిన కష్టం ఈ గంప కష్టం పోయావా నువ్వు? గిదిలేమంటావు.
ఎత్త రాదు, ఏమవుతుంది?
ఇక చేయండి, ఏం పని అవుతుంది?
మంచిగా ఎత్తు.
ఏదైనా చేయండి, ఏ పని లేకపోతే మాటలు మాత్రం అల్లుగా ఉరికొస్తుంది నోటికి.
అవును, మనకు రావు మాటలు, మనకు మాటలు రావు.
నోటికి ఎంత బలం ఉందో శక్తికి అంత బలం ఉండాలి.
చేస్తేనే బాగుండు. చేది ఇంత చేస్తుంది ఇంటి మీ సవడగా వండుకుంటుంది.
మరి ఇక నాకున్న పని ఉంది.
దేవుని కాడ చేసేది లేదా, మొక్కేది లేదా మనం. నాడు పోని
ఇక పట్టుకో.
పట్టుకున్నా.
అయ్యో ఆవులు ఉడుతున్నట్టు రేపు ఆవులు
వస్తున్నాయి వస్తున్నాయి మన రోడ్డు కష్టం.
అంతా సాపి చేసి అన్ని బుద్ధి. నేను వీడికి గడ్డిపోయి చేస్తా.
నేను అరే ఐదు గంట తర్వాత అంత చెత్త ఉంది గుండెలో నిల్దే పోగా సున్నా రుద్దవాడిగా గాజుల కాంచెలు రుద్దుతావు ఉప్పలమ్మ కాడ.
మొత్తం అర్థమేంటి?
పైసలకు గాజులకు సున్నం గిట్టన
నువ్వు నాతో ఏమన్నావు? మొత్తం సున్నా వేయమంటే మొత్తం వేసిన.
మొత్తం ఏమంటే అంత రుద్దుకుంటారా గిట్లా?
ఓ రెడ్డి బాయ్, పొద్దు ఇలా గంట ముందు ఫోన్ చేసిన, అటేమని పత్తా లేడు. గంట సేపు ఏమైనా భయం పెట్టావా నువ్వు? నన్ను భయం పెట్టినావో నువ్వు భయం పెట్టవు.
భయం ఎవరు పెట్టాలి? కొడుకు నేను పెట్టాలా, నువ్వు పెడతావా?
నేను పెడితేనేమో నువ్వు నా మీద ఎగురుతావు.
ఏ ఎగురుతా నేను నీ మీద? నువ్వు చక్కగా పోతే ఆడు చక్కగా వస్తాడు.
ఓ అమ్మా, మా వాళ్ళు బాయికాడికి వచ్చినట్టుగా పొద్దుగాల పోతే ఇప్పుడు నన్ను ఎన్ని మాటలు తిడతారో ఏమో. ఇప్పుడు అడిగి పోతే పంచాయతీ అవుతట్టుంది, కష్టమే ఉంది ఇక నాకు.
ఇది కానీ ఇక పొద్దుముఖ బాయ్, పొద్దు చీకటి కాబట్టి పోడు అటే బాయ్. ఎంతసేపు చేస్తావు ఇంకా?
చేస్తూనే ఉంటి.
మనం చేసుకొని చేసుకొని గంటల పొద్దునంటే పొద్దున రాత్రి మధ్యలో లేచామంట.
చేస్తే ఇంటికాడ చేసుకోనా బయకాడ చేసుకోనా.
ఇక పని ఉన్నప్పుడు చేసుకోవాలా మరి. ఏంది
పట్టు పట్టు పెడతాడు.
ఏడు పోయినావు పిల్ల, అసలు నువ్వు మనిషివేనా? పొద్దున పోయినావు, ఎన్ని గంటకు వస్తున్నావు, ఎప్పుడు పోయి ఎప్పుడు వస్తున్నావు? నువ్వు ఎటు పోతే అటే పోతే ఎట్లా నాటు చెప్పు నాకు.
ఇప్పుడు ఏది చెప్పరాదు,
ఏం చెప్పను, ఇంత భయం లేకుండా అవుతున్నావు మొత్తం మనిషికి.
ఇప్పుడు మళ్ళా పోతా మరి.
ఏడికి పోతావు మళ్ళీ పీకని కట్టు పోతా పోతా అడిగిపోతాను పోతా.
ఏపా గడ పని ఉంటే పని మీద పోయినా నేను.
మొన్న అయిపోతే మళ్ళీ గాడికి పోతాడు. ఏం పాటి పోతావు? బొట్టోలు పెట్టి నీకు
వస్తుంటే వాళ్ళు కూడా సాకలు పోసుకుంటారట. అక్క మంగక్క పెట్టింది.
అంటే మన ఈయన పెట్టి పక్క పక్క వాళ్ళు పోసుకుంటే వాళ్ళ దగ్గర పోయినావా?
వస్తుంటే దారిలో కలిసా మంగక్క పెట్టింది బొట్టు.
మీ పంచాది సారి కానీ రారి దేవునికి దండ పెట్టుకు రారి
ఆ పో
ఏం దాని ఏం పని ఏం భయం భక్తులు ఎక్కడ పోతుంది మొత్తము?
రారి ఇద్దరు ఇద్దరు రారి దండ పెట్టుకు రారి ఇద్దరు రారి.
పో
ఈ మాత్రం రెండు జంట నువ్వు ఇట్లా బీపీ లేపినాకు మన ఈ ఏం మంచి నువ్వు మొత్తం పొద్దున వైపు వస్తున్నావు.
దేవునాడ మొక్కు సబడాడ ఓ నడు పో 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 పో.
ఈ అరే ఎటు పోతాడే పోతాడు మనిషి మొత్తం తిడతారాయడు. ఏంది మళ్ళీ మళ్ళీ పోతావు?
దేవునాడ మొక్కు, దేవుని మొక్కు, పో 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 నడు.
భయమే లేదు ఇంత నీకు జరగనా ఊరుకుంటావు నీకు బాగా గౌరవం కాస్తుంది కానీ
ఇక సారితే తిట్టిన కానీ
నీకు ఇదే ఏం చేసుకొచ్చింది అంటే గిట్టే ఉంటుంది. ఇటు మొక్కురా, ఎటు పోతాడే పోతావు మళ్ళీ గడిపోతాడు.
ఏ పో, నేను మొక్కనే మొక్క పో. ఈ అడవులు ఎదురుతున్నావు మొక్కటోడు పో.
అదే
ఊకే తిడుతుండు పని మీద పోతాయి.
కడిగినావా మిగిలిన కొబ్బరికాయ కొట్టు.
ఏం పని ఉండదు పాడు ఉండదు, ఒకటే పూజలు పురస్కారాలు, వీళ్ళకి ఏం పని పాడు ఉండదు.
అరే మళ్ళీ పోయి గీడ కూర్చున్నాడు ఏంది మళ్ళీ పోయి ఎందుకట్లా?
ఏ
ఏమిటి నీకు భయం భక్తి లేదా?
నువ్వు అడవులు ఇట్లా పడుతుంది ఆడ ఎట్లుంటుంది?
నేను మీ అమ్మ ముందు అట్లా తిడుతున్నాను అట్లా, నువ్వు ప్రేమ లేక కాదు, ఏదో ముందు అట్లా అంట, లేకుంటే నేను కంట చెప్పు.
మరి గతగానం తిడతావా?
ఇక ఆమె ముందు తిట్టపోతే మళ్ళీ బాగుండని చెప్పి అట్లా తిడతా. నిన్ను తిడుతుందేమని ఆమె కన్నా ముందు నేను నిన్ను అందుకే తిడతా.
నేను పొద్దు నేను పొద్దు నేను పొద్దుగాల వేది నీకు చెప్పేవైనా
నాకు చెప్పిన ఓకే, కానీ ఇంట్లో తెలియదు ఆమెకు, అందుకే అట్లా నేను చెప్పిన ఆమె తిడుతున్నా అని చెప్పి భయానికి నేనే ముందు తిట్టినా, లేకుంటే ఇంకెక్కువ పడుతా అని అట్లా.
అట్లా అంటావా?
లేకుంటే నిన్ను అడవులు తిడతానే నేను ముందు నాలుగు మాటలు అన్నా.
ఆహా సరే సరే. ఇప్పుడు ఏం చేయమంటావు మరి?
గట్లా పో, ఏం లేదు అది ఉపలామ కాడ మొక్కిరా పో. లే లే మొక్కినాక పని ఉంది కోకిరా.
మొక్తా మొక్కాక ఇంకేం చేయాలి? కాదు కానీ అమ్మకి ఏం పని ఉండదా? ఎప్పుడు పూజలు పునస్కారాలు ఇవేనా ఇక?
ఇక ఎవరు అభిమానం వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు గా దేవుని మొక్కితే ఊరు తరపున, ఈ దేవుని మొక్కితే బావి తరపున, ఈ దేవుని మొక్కితేనేమో మంత్రుల తరపున. మరి ఏ ఏ దేవుడికి ఆ దేవుడే ఉంటాడు.
ఎందుకు మొక్కుతాం దేవునికి అంటే మనకు పంట మంచిగా పండాలి, పొలం మంచిగా బోరు పోయాలి, నీళ్ళు పోయాలి, ఆవులు పాలు మంచిగా ఇవ్వాలి, మన బతకనీకనే దేవునికి మంచిగా చేసుకుంటే మంచిగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
నీకేం తెలియదా?
ఉమ్.
ఏ దేవుని మొక్కితే ఏమవుతుందో, ఏ దేవుని మొక్కితే ఏమవుతుందో అన్ని పూజలు చేసుకుంటూ వస్తూనే కష్టం కానీ ఏ కష్టం వచ్చినా ఏ దుఃఖం వచ్చినా ఏది వచ్చినా దేవుడు ఆపుతాడు. హిందువులు బతికేది మన దేవుని ఆధారం మీదనే బతాం. ఆ దేవుడు లేకుంటే మనం ఏడ బతాం? అట్లా ప్రతి ఒక్క దేవునికి ఏడు అవపడ్డా సరే చెప్పులు ఇచ్చి దండం పెట్టాలి, మంచిగా మొక్కిపోవాలి.
సరే సరే తిప్ప,
ఒకటి కాకుండా ఒకటి అవుతుంది మనకు. లే లే మధ్యలోకి వచ్చితే కష్టమే, దేవునికి వస్తుంది. దేవుని మంచి మన దేవునికి వస్తుంది.
మళ్ళా నువ్వు ఆడి ఆడి వెనక కూడా రెండు రెండు మాటలు అన్నట్టు మళ్ళీ తిడుతుంది మా అమ్మ, తిడుతుంది మళ్ళా.
ఇక ఇక అంటాడు అంటది. ఇగో మంచిగా తిట్టినా ఇక నువ్వు ఏమలకి అలిగినాడు,
సరే సరే తిప్ప,
నువ్వు తిట్టకు, ఇక నేను తిట్టినాను.
మొక్కు దేవునికి.
నేను ఉప్పలమ్మ కాడ చేసిన అయిపోయింది. ఉప్పలమ్మ కాడ చేసిన, ఇక తుర్కదేవుని కాడ నువ్వు చేయి
ఇంకా నాకోటి మళ్ళీ బరువు పెడుతున్నావా?
చేస్తాడు, చెయ్యి చెయ్యి, నువ్వు చెయ్యి, దుర్గా ఉంటాను చెయ్యి.
చేయి చేయి ఉప్పలమ్మ తుర్కదేవుని కాడ చేయి, నువ్వు చేయి. సరే నువ్వు చేస్తే దేవుడు మెస్తాడు కదా.
అట్లా
నేను చే నేను చేసే దేవునికి నేను చేసినా
అట్లా
అంటే ఈ దేవునికి ఇప్పుడు నేను చేయాలా?
అట్లా ఎవరు చేస్తే మెస్తారు?
సరే సరే.
ఖర్చు మంచిగా కట్టుకో,
గడ కడతారు, వెనుక కడతారా, అమ్మగడ కడతారా?
మంచిగా కట్టుకో, మంచిగా కట్టుకో ఖర్చు.
తీయి ఇది ఉంటుంది.
ఓరే అమ్మగా ఖర్చు కూడా కట్టుకోవస్తలేదు రో దేవుని తానా.
నీకు
మాటలు అయితే అంటాడు,
మంచిగా మాట్లాడతాడు మాటలు,
నీకు
మాటలు అనుమానం కష్టం. గట్ల కట్టాలి, తుర్కదేవులు కట్ట కడతారు, గట్ల కట్టాలి.
నీకు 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 సందొరికినాది ఇప్పుడే.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు మళ్ళా.
అది వాటి ఇక నూనె ఒత్తి ఆడ గంధం డబ్బు ఉందా పోయిందా?
అది పెట్టే ఉన్నది
ఇస్తుంది కానీ నువ్వు ఏ రాదు, అగ్గిపెట్టలేదు, అది లేదు ఇది లేదు అనుకుంటుంటావు.
చేస్తున్నాను. ఇదేంద్ర చేస్తున్నట్టు ఒకటి తిరగాలి మీరు కూడా.
నీట్గా చేసుకోవాలి దేవుని దగ్గర ఉంటే.
కనీసం ఓ చెత్త కనీసం కొడితే ఏమైంది? ఆ చెట్లు బొట్లు చిన్న చిన్న పగపండి బాయికానే ఉంటావు ఇరవై నాలుగు గంటలు.
ఇక కూర్చొని ఇక ముచ్చట్లు పెట్టాలంటే ముచ్చట్లు సాగిస్తాడు, ఇక
ఇక బావి కాడ ఉంటే ఒట్టుకుంటాను, ఏదో ఒకటి చేస్తూనే ఉంటే
నన్ను మాత్రం బాగా తిడతావు అటు ఇటు పోతే.
ముచ్చట్లు సాగిస్తాడు ఇక ఈ వీళ్ళతో.
నువ్వు చేతులు లేకుండా అయిపోతున్నావు, అందుకే తిడుతున్నాం.
ఏందా అది తిట్టేది? ఈ దర్గా చుట్టూ దేవుడు అంత చేస్తలేవు అంటే ఇక నువ్వు చూడు ఎంత మొద్దు వారిపోయినావు మనిషివి.
ఇది దుంచి నూనె చేతులు జారిపోతున్నది.
ఓ అమ్మ గది కూడా ఉంచియాలా నీకు?
అమ్మా
ఇవి గోర్లు లేవు, పాలు విండి పిండి ఏళ్ళు వంకరాని.
అబ్బో ఈయన ఇద్దడు పాలు పాలు అంటే పాలే, మస్తు పాలు.
ఏమో బాగా కష్టం చేసినావు అయ్యా నువ్వు. నీ కష్టం ఎవడు చేయకుండా వచ్చు భూమి మీద ఇంతవరకు.
ఈ గట్టి అనిపిస్తుంది ఇప్పుడు. దేవుని చేసుకుంటే మాట్లాడుతున్నాను తప్పలేకున్నా. ఇది జరిగింది అయిపోయినాక చెప్తా.
మరి అయిపోయినా పూజలు? పోతున్నా,
అయిపోయిందా? దేవుని కాడ మొక్కివా?
మొక్కిన ఆడమొక్కిన ఆడమొక్కిన పోతున్నా, పని ఉంది నాకు.
మళ్ళీ పోతున్నావు ఆ శీతలు ఆడ వరం మీద పెట్టి రావాలి, అది పట్టుకోద్దిరా.
ఈ అమ్మ ఇంకేడ పెట్టాలి?
అదే అమ్మ మరి ఓ కుండ పట్టుకో, కాదు పట్టుకపో ఒకటి, ఇది పట్టుకపో,
ఏ పని ఏమన్నా పని చెప్తే నేను.
ఒకటి పట్టించారు.
నాకు నచ్చదు.
ఏ గై గార్డెన్కి వస్తుంది మన, నేను పోతా కానీ
మరి ఇవన్నీ వాళ్ళు ఎత్తుకుపోవాలి.
ఆ,
నేను ఎత్తుకుపోతా,
ఆమె వేసుకుంటుంది. ఊరికే నా ఎంబడ పడకు నువ్వు,
నేను చేసుకుంటా పోయి.
మరి నువ్వు ఎడిపోతున్నావు?
చెప్ నాకు పని ఉంది.
మరి ఇప్పుడు ఎడిపోతావు? ఎప్పుడు పనే ఉంటుంది ఇక.
ఏం పని పాటు ఉండదు, ఒకటే నా ఎంబడ పడతాడు, ఒకటే అది చెయ్యి ఇది చెయ్యి, ఇటు తీసుకురా ఆడు తీసుకురా.
అరే మొత్తం నువ్వు ఎవరో రోజు పడుతున్నావు రోడ్ల మీద. కానీ
సోది పడితే ఏం లేదు తీపో. ఏం పూజలో ఏం
చెయ్యాలి మరి, ఆయన చేసేపటికే ఇన్నేళ్ళు బతుకుతున్నావు మంచిగా.
అంతేనా?
లేకపోతే ఇవే ఈ బతుకు కూడా బతకపోదు మనం.
సరే అన్న.